అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో ఎదగడానికి పెద్ద అడ్డంకి అయినటువంటి ఈ వాయిదా వేసేటటువంటి విధానం కానీ, బద్ధకం కానీ, Procrastination అంటాం ఇంగ్లీష్లో. దీనికి సంబంధించి దాన్ని ఏ రకంగా అధిగమించాలి అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి ఏదైనా పని చేయటానికి వాయిదా వేసేటటువంటి పద్ధతికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే తన యొక్క ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, అంటే ఫిజికల్గా తనకున్నటువంటి ఇబ్బందులు. రెండోది మానసికంగా కొన్ని ఇబ్బందులు. ఈ శారీరక మానసిక ఇబ్బందులతో పాటుగా మరొక కారణం తన యొక్క యాటిట్యూడ్, తన యొక్క వైఖరి. ఈ మూడు కారణాలతో మనిషి తను చేస్తున్నటువంటి చేయాల్సినటువంటి పనిని వాయిదా వేసి అనుకున్నది అనుకున్న సమయానికి చేయాలనుకున్నది చేయాల్సినటువంటి విధంగా కాకుండా మరి ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి అనేది ఉత్పన్నం అవుతూ ఉంటుంది. అయితే వీటిని మనం అధిగమించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ వాయిదా వేసేటటువంటి పద్ధతి వల్లే చాలామంది మరి అపజయం పాలవుతారన్నది కూడా వాస్తవం. అయితే మొట్టమొదటి కారణాలు ఈ శారీరక పరమైనటువంటి ఇబ్బందులు, అంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు. తను చేస్తున్నటువంటి పనికి తన ఆరోగ్యం సహకరించకపోవటం, లేదా తనకున్నటువంటి ఫిజికల్ అపీరియన్స్ అంటే ఒబేసిటీ కారణాలు కానీ లేదా ఇతర కారణాలు కానీ ఏదైతే ఉన్నాయో అది తన పనికి అడ్డంకిగా ఉండి దాన్ని జయించలేక వాయిదా వేసేటటువంటి ఆలోచన మనిషికి ఉంటుంది. సో ఈ ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మనం తీసుకుంటూ, మనకి శారీరకమైనటువంటి అలసట వస్తూ ఉంటే అలసట రాకుండా ఉండటం కోసం ఏ విధమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఏ విధంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా ఏ రకంగా మరి దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ వాడాలి, వీటి విషయాల్లో మనం శ్రద్ధ తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ బాగా బరువుగా ఉన్నటువంటి వాళ్ళు బరువు తగ్గేటటువంటి ప్రయత్నాలు చేయటం, ఇవన్నీ కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే, రెండోది మానసిక పరమైనటువంటి ఇబ్బందులు, అంటే చేయాల్సినటువంటి పని మీద ఒకటి శ్రద్ధ లేకపోవటం, లేదు శ్రద్ధ ఉన్నప్పటికీ కూడా ఆ పని మొదలెట్టడానికి భయం, అంటే పూర్తి చేయగలుగుతానా పూర్తి చేయలేను, సక్సెస్ అవుతానా లేకపోతే ఫెయిల్ అవుతానా అనేటువంటి ఒక భయం, లేదా చేయాల్సినటువంటి పనికి అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటివి లేవు అనేటువంటి ఒక కారణం.
అంటే తను చేసేటటువంటి పనికి కావాల్సినటువంటి సరంజామా లేదు, ఆ ఏర్పాట్లు లేవు, అంటే సంసిద్ధంగా లేను అనేటువంటి ఆలోచనతో వాయిదా వేసేటటువంటి పద్ధతి అనేది చాలా ఒక మరొక కారణం. అంటే మానసిక పరమైనటువంటి ఇబ్బందులు అనమాట. అంటే ఒక రకమైనటువంటి భయం, ఆందోళన, తన మీద తనకి నమ్మకం లేకపోవటం, ఫెయిల్ అయిపోతానేమో అనేటువంటి ఒక భయం, పూర్తిగా చివరి వరకు నేను కొనసాగించలేమో అనేటువంటి ఒక ఆలోచన, వీటి వల్ల అంటే ఒక మోటివేషన్ అనేది కొరవడి వాళ్ళు వెనకడుగు వేయటం అనేది మానసికపరమైనటువంటి ఇబ్బంది. దీన్ని కూడా మనం అధిగమించాలి అని అంటే మనం మానసికంగా బలంగా ఉండాలి, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకోగలగాలి, ఆత్మవిశ్వాసంతో ప్రయత్నం చేయాలి, ఎవరో ఒకరిని ఒక స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నీ స్ట్రెంగ్స్ నీవు తెలుసుకొని లేదా ఈ పని చేయటం ఎంత ఇంపార్టెంట్ అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలిగి ప్రయత్నం చేయగలిగితే, తర్వాత ఎవరో దీనికి సంబంధించి పని పూర్తి చేయడానికి సహకరిస్తారని కాకుండా మనమే చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచన ధోరణితో మనం మానసికంగా సంసిద్ధంగా కనుక ఉండగలిగితే ఈ వాయిదా వేసే దాని గురించి మనం బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫియర్ అన్నది మానసికమైనటువంటి ఇబ్బంది, చదవలేనేమో అనేటువంటి ఒక భయం. చదివేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే చదివేయగలుగుతాం. అలాగే మొదలుపెట్టేటటువంటి పనిని మొదలుపెట్టేస్తే చేయాల్సిన పనిని ఆటోమేటిక్గా కంటిన్యూ అవుతుంది. సో ఈ భయాన్ని, సెల్ఫ్ డౌట్ని మనం వదిలేసి ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇక మూడోది మన యాటిట్యూడ్. ఇది కేవలం మనంతట మనం తెచ్చుకున్నటువంటిది అనమాట. అంటే నీ దగ్గర శక్తి సామర్థ్యాలు ఉంటాయి, నీ దగ్గర ఆరోగ్యం ఉంటుంది, ఏ విధమైన ఇబ్బందులు లేవు, చేయగలిగినటువంటి సామర్థ్యాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ వాయిదా వేసేటటువంటి విధానం అంటే యాటిట్యూడ్. అంటే దానికి కారణం ఏంటి? చేద్దాంలే, చూద్దాంలే, సరే తర్వాత చేద్దాం, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అనేటువంటి ఈ యాటిట్యూడ్ ఏదైతే ఉందో దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనకు ఉన్నటువంటి ఫ్రెండ్ సర్కిల్, మనకు ఉన్నటువంటి అలవాట్లు, విపరీతంగా మొబైల్ ఫోన్ వాడటం, సినిమాలకు వెళ్ళటం, బయట తిరగటం, అదర్ యాక్టివిటీస్ మనం పెట్టుకోవటం వల్ల దానికి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ ఈ పనికి ఇవ్వకుండా ఉండటం, ఇదే ఎక్కువ మనకు జరుగుతున్నటువంటి విషయం. వాయిదా వేయడానికి ప్రధానమైన కారణం స్టూడెంట్స్ అందరికీ ఒకే రకమైనటువంటి సామర్థ్యాలు ఉంటాయి, ఒకే రకమైనటువంటి టార్గెట్ ఉంటుంది, అకాడమిక్ ఇయర్లో పాస్ అవ్వాలనేటువంటి టార్గెట్ ఉంటుంది, చదవాలనేటువంటి టార్గెట్ ఉంటుంది, రోజు ఏదో ఒక అసైన్మెంటో ఒక ఎస్టీఓ ఏదో సంథింగ్ ఏదో ఉంటాయి. కానీ దాన్ని కూడా సరైనటువంటి సమయాన్ని చేయకుండా చూద్దాం చేద్దాం అనేటువంటి వాయిదా వేసేటటువంటిది ఈ చిన్న చిన్న అలవాట్ల వల్ల, ఈ వ్యసనాల వల్ల పనిని వాయిదా వేసుకుంటూ పోవటం, చాలా టైం ఉంది అనేటువంటి ఆలోచనతో వాయిదా వేసుకునేటువంటి ఆలోచనతో ఉండటం, ఈ యాటిట్యూడ్ అనేది సరైనటువంటిది కాదు. కాబట్టి మనం శారీరకపరమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కొన్ని మన చేతుల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేదా మనకు చాలామందికి ఏంటంటే ఒక రీసెర్చ్లో తేలింది, రెండు వేల పదిలో చేసినటువంటి ఒక రీసెర్చ్లో ఈ వా ఈ వాయిదా వేయడం కానీ, బద్ధకం కానీ, లేజినెస్ కానీ మరి పెద్దల నుంచి వస్తే జన్యుపరమైనటువంటి అంశాల కింద కూడా చెప్పడం జరిగింది.
సో అటువంటి కొన్ని మనం కృషి చేసి కష్టపడి దాన్ని ఓవర్కమ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మానసికంగా మన ఆలోచన ధోరణి కానీ, చేయాలనేటువంటి ఆ కసి పట్టుదల కానీ, లేదా ఈ యాటిట్యూడ్, ఈ వైఖరి కానీ మన చేతుల్లోనే ఉంటాయి. సో ఇది మనం ఖచ్చితంగా మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా సక్సెస్ అయినటువంటి వాళ్ళకి, ఫెయిల్ అయినటువంటి వాళ్ళకి ఏంటి ప్రధానమైనటువంటి కారణం కనుక మనం ఒకసారి ఆలోచిస్తే వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది, ఆ డిసిప్లిన్లోకి ఇవన్నీ వస్తాయి. డిసిప్లిన్ అంటే అర్థం ఏంటి? ఏ రోజు ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయాలి, అది క్రమం తప్పకుండా చేయగలడాన్ని డిసిప్లిన్ అంటాం, క్రమశిక్షణ అంటాం. ఆ క్రమశిక్షణ ఎప్పుడైతే ఉందో ఈ వాయిదా వేసేటటువంటి విధానం అనేది ఉండదు. లేదు ఖచ్చితంగా ఈ పని ఇప్పుడు పూర్తయిపోవాలి అనేటువంటి ఆ డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్, ఆ క్రమశిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పని మనం మొదలెట్టాలి, కష్టమైనటువంటి పని మొదలు మొదలు పెట్టాలి అని అంటే మనం కొంచెం దాని మీద శ్రద్ధ పెట్టి ఒక టైం ఫ్రేమ్ చేసుకోవాలి. రైట్, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక పదిహేను నిమిషాల్లోనూ ఒక అరగంటలోనూ దీన్ని ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి, పూర్తి చేయాలనేటువంటి ఆ టైం ఫ్రేమ్ను మనం పెట్టుకొని, అప్పుడు ఆ టైం ఫ్రేమ్ ఎప్పుడైతే పెట్టుకున్నామో మనల్ని ఏదైతే డిస్టర్బ్ చేస్తున్నాయో, ఏదైతే మనల్ని దాని నుంచి డైవర్ట్ చేస్తున్నాయో వాటన్నిటికీ దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. హాఫ్ అన్ అవర్ కూడా నువ్వు పెట్టుకున్న పదిహేను నిమిషాలు హాఫ్ అన్ అవర్ ఏదో ఒకటి నువ్వు టార్గెట్ పెట్టుకుని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఈ వాయిదా వేసేటటువంటి పద్ధతి పోతుంది. చాలామంది దాని మీద కూర్చోవాలన్నమాట. రైట్, ఇవాళ నేను ఏదేమైనా సరే ఇది రోజు ఏదో వాయిదా వేస్తున్నాను, వేయడానికి వీలు లేదు, ఇది ఇప్పుడు కంప్లీట్ చేసి తీరాలనేటువంటి ఆ టైం ఫ్రేమ్ కనుక మనం పెట్టుకుంటే ఖచ్చితంగా వాయిదా వేసేటటువంటి దాని నుంచి బయటపడతాం. క్రమేపీ అది ఒక అలవాటుగా మారే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఒకటి అలవాటు చేసుకుని వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ పెట్టుకొని, ఎవరు నిన్ను మానిటర్ చేసినా మానిటర్ చేయకపోయినా నిన్ను నువ్వు మాత్రం నియంత్రణలో పెట్టుకోగలిగితే, ఎమోషన్స్ని నియంత్రణలో పెట్టుకోగలిగితే ఈ వాయిదా వేసేటటువంటి దాని నుంచి నువ్వు ఖచ్చితంగా బయటపడగలవు. ఆ విధమైనటువంటి ప్రయత్నం మీరు అందరూ కూడా చేయాలని, చేస్తారని ఆశిస్తూ ఓపిక్గా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.